ఒక చిన్న పట్టణంలో రమేష్ కుటుంబం జీవిస్తుంది. మధ్యతరగతి వాళ్ళు, తండ్రి ప్రభుత్వ ఉద్యోగి, తల్లి గృహిణి, చెల్లెలు ఇంజనీరింగ్ చదువుతోంది. ఇంట్లో నవ్వులు, ప్రేమ ఉన్నా డబ్బు మాత్రం కొరతే. ఒకరోజు రమేష్కి పెళ్లి విషయానికి వచ్చింది. అమ్మానాన్నలు చాలా సంతోషపడ్డారు, మన బిడ్డకు మంచి కుటుంబం దొరికింది అని. కాని అదే సమయంలో ఒక చిన్న ఆందోళన కూడా మొదలైంది. పెళ్లి ఖర్చు ఎలా? తండ్రి గదిలో కూర్చొని ఖాతా పుస్తకం తెరిచాడు. హాల్ అద్దెకి ఇంత, భోజనం ఇంత, బట్టలు, పూలు, బంధువులు, ఓహో. తల్లి చిన్నగా చెప్పింది, పాత బంగారు చైన్ ఉంది కదా, దానిని అమ్మేస్తాం. తండ్రి నవ్వుతూ, మన పిల్ల పెళ్లి కదా, కాస్త కష్టమైతే ఏముంది. చెల్లెలు తన గోల్డ్ చెవిపోగులు తీసి ఇచ్చింది, అన్న పెళ్లి కదా, నాకింకా సమయం ఉంది, కొత్తవాటిని కొంటాను. ఆ క్షణం అమ్మ కళ్లలో నీళ్లు, కానీ ఆ కన్నీళ్లు బాధవే కాదు, ప్రేమతో కూడిన గర్వం. పెళ్లి రోజు దగ్గరైంది. హాల్ చిన్నదే కానీ అందంగా అలంకరించారు. సంగీతం మామూలుగానే ఉంది, కానీ ఆనందం మాత్రం అశేషం. రమేష్ కొత్త బట్టలు వేసుకుని అద్దం ముందు నిలబడ్డాడు. ఇంత సింపుల్ పెళ్లి అయినా మనసు మాత్రం పెద్దది అని అనుకున్నాడు. పెళ్లి ముగిసిన తర్వాత, అతిథులు వెళ్లిపోయినాక, తండ్రి అలసటతో కుర్చీలో కూర్చున్నాడు. రమేష్ వచ్చి ఆయన కాళ్ల దగ్గర కూర్చొని చెప్పాడు. నాన్న, ఈ పెళ్లి నాకు పెద్ద బహుమతిలా అనిపించింది. మీరు చేసిన కష్టం వృధా కాలేదు. తండ్రి చిరునవ్వుతో, మధ్యతరగతి వాళ్ల పెళ్లి అంటే డబ్బు కంటే ప్రేమే పెద్ద సంపదరా అని అన్నాడు. ఆ రాత్రి ఆ ఇంట్లో ఎవరూ అలసటను ఫీలవ్వలేదు. చిన్న హాల్, సాదాసీదా విందు, కానీ హృదయాలు మాత్రం ఆనందంతో నిండిపోయాయి. మధ్యతరగతి పెళ్లి, సొగసు తక్కువ, సౌఖ్యం ఎక్కువ, ప్రేమ మాత్రం అంచనాలకు మించినది.